అందరికీ నమస్కారం అండి. మా నర్సీపట్నం చెక్కవాళ్ళ బంక్ ఎదురుగుంటా గత 35 సంవత్సరాల నుంచి మా నాన్నగారు లక్ష్మణ్ ఫోటో స్టూడియో అనే ఒక సంస్థను నడిపేవారండి. మా నాన్నగారు కాలం చేసిన తర్వాత ఆ షాప్ని నేను రన్ చేస్తున్నానండి. ఇవాళ పేపర్లోని ఒక అనుకోని న్యూస్ విన్నామండి. ఏంటంటే ఆంధ్రజ్యోతి విలేకరు బాబ్జీ గారు బ్రిటిష్ సమాధుల స్థలాల్ని ఆక్రమించుకుంటున్నారు, అన్యకాంతం చేసేస్తున్నారు అని రాశారు సార్. సార్, మేము బ్రిటిష్ సమాధులకి మాకు మా స్థలాలకి ఎటువంటి సంబంధం లేదు సార్. మేమేం ఆక్రమించలేదు, మేమేం ఆక్రమదారులు కాదు. మేము కూడా అల్లూరి సీతారామరాజు తాలూకు వారసులమేనండి. ఎక్కడి నుంచో పైనుంచి వచ్చిన వాళ్ళు ఏం కాదు సార్. ఆ బ్రిటిష్ సమాధుల సంస్థలకు సంబంధించిన దానికి మా దానికి మా షాపులకి ఏం లేదు సార్. మా షాపులు గత ఎమ్మెల్యే గారు రోడ్డు ఎక్స్టెన్షన్ నిమిత్తం అడిగితే మా స్వచ్ఛందంగా మేమే దాన్ని ఆయనకి మేము సహకరించామండి. ఆయన సహకరిస్తే ఆయన మాకు ఏదో ప్రత్యామ్నాయంగా ఏదో చేస్తానన్నారు. 2 సంవత్సరాల కాలపరిమితి అయింది సార్. ఆయన కానీ ఎవరు కానీ దీనికి ప్రత్యామ్నాయంగా ఏమీ చేయలేదు సార్. దానివల్ల ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా నష్టపోయాం సార్. నష్టపోయి ఈ యాల ఏదోలాగా పోనీ ఏదో చిన్నది అందాక వ్యాపార నిమిత్తం ఏదో కట్టుకుందామని మేము ఏదో కట్టుకుని వస్తే ఈ విలేకరు గారు ఇలాగా రాసి ప్రజల్ని మమ్మల్ని మభ్యపెట్టడం అది ఎంతవరకు సమంజసం సార్? సార్, మీకు నిజంగా జనానికి మంచి చేసే ఉద్దేశం ఉంటే మీ మేనల్లుడిది కార్ స్టాండ్లో పార్కింగ్ పాన్ షాప్ ఉంది కదా సార్, అది తీసేసి జనానికి మంచి చేయండి సార్. మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి వల్ల మీకు ఏమి సంతోషం కలుగుతుందో మాకైతే అర్థమేమో సార్. అక్కడ మీరు పెట్టిన పాన్ షాప్ దగ్గర ఒక బండి వెళ్తే ఇంకో బండి వెళ్ళడానికి అవకాశం లేదు సార్. అలాంటి దగ్గర తీసి జనానికి ఏదో మంచి చేయండి సార్. మాలాంటి పేదోళ్ళ మీద మీరు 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 చెప్పిన దానికి అందరూ నమ్ముతారని ఆశపడద్దు సార్. దయచేసి మా బాధను మీరు అర్థం చేసుకుంటారని, మేము ప్రజలు ఇలా అసత్యాలను నమ్ముతారని మీరైతే దయచేసి అనుకోవద్దు సార్.